Hi friends, welcome to my channel. Ananda వాళ్ళ ఇంటి బయట మెట్ల మీద కూర్చుని అనన్య కాంచన అయితే గట్టి గట్టిగా ఒకరి మీద ఒకరు పడి ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఏం జరిగింది అని తెలియనట్టుగా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అందరూ కూడా బయటకు వచ్చి, ఏ అనన్య ఎందుకు ఏడుస్తున్నావు, ఇప్పుడు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటారు. అయినా సరే అనన్య చెప్పకుండా నా మొగుడు నా మొగుడా అని గట్టిగా అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి దామిని వచ్చి, ఏ ఏంటి ఈ న్యూసెన్స్ పొద్దు పొద్దున్నే ఇంటి ముందు, ఇప్పుడు ఎవరికి ఏం జరిగిందని అని కసురుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు అనన్య పైకి లేచి, నా మొగుడు లేడు, నా మొగుడు చనిపోయాడు, ఇప్పుడు నేను ఎవరి కోసం బ్రతకాలి, ఎందుకు బ్రతకాలి అని అనన్య అయితే నెత్తి బాదుకుని తెగ ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా ఏడుస్తూ ఏడుస్తూ ఇంటి లోపలికి వెళ్ళి డోర్ అయితే వేసేసుకుంటుంది. ఇక అమ్మ అనన్య నువ్వేమి చేసుకోకమ్మా, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అమ్మా అని కాంచన బయట ఉండి డోర్లు బాదుతూ ఉంటే వాళ్ళందరూ కూడా సైలెంట్గా అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు శరణ్య ఆనందతో అంటూ ఉంటుంది, అత్తయ్య గారు అక్క ఆత్మహత్య ఏమైనా చేసుకుంటుందంటారా అని అయితే అంటూ ఉంటుంది. దాని మొహానికి అంత సీను లేదులే అని ఆనంద అంటూ ఉంటుంది. ఇక అప్పుడే డోర్ తీసుకుని అనన్య బయటికి అయితే తెల్ల చీర కట్టుకుని వస్తుంది. ఇక అది చూసి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఇక లీలావతికి అయితే చాలా కోపం వచ్చేస్తుంది. ఏ అనన్య ఏంటి ఈ పని, ఎందుకు ఇలా రెడీ అయ్యి వచ్చావు అని అయితే అడుగుతూ ఉంటుంది. భర్త లేని స్త్రీ అంటే ఇలాగే కదా రెడీ అవి రావాలి, ఇక నా భర్త లేనందుకు నాకు ఈ తెల్ల చీరే గతి అని తెల్ల చీరని ఇలా పట్టుకుని చూపిస్తూ ఉంటుంది. అంటే అనన్య కుట్ర ప్రకారం రోహిత్ బ్రతికే ఉన్నాడు కదా, నా కొడుకు బ్రతికుండగా నువ్వు ఇలా వెదవెలా రెడీ అయ్యి వచ్చావు అని లీలావతి కోపంగా అంటుంది అని తన స్థానం తను దక్కించుకుందామని అనన్య వేసిన ఈ కొత్త కుట్రలో మరి ఆనంద తనకి ఎలా తిరిగి దెబ్బ కొట్టనున్నది అనేది చూద్దాం. తాను ఎంత చేస్తున్నా సరే ఆనంద ఏమి పట్టించుకోకుండా పొగరుగా నవ్వుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ఆనంద ఎలాంటి కుట్ర, ఆనంద అనన్యకి ఎలా బుద్ధి చెప్పనుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.